హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అయితే మనకి అంతకుముందు అమ్మమ్మలు చేసేవారు కదండి పచ్చి పులుసు, అదైతే మనం ఎలా చేసుకోవాలో, అంత టేస్టీగా ఎలా చేయాలి ఏంటనేది అయితే మనం పచ్చిమిర్చిని తాలింపులో వేయకోకుండా ఎలా వేయాలనేది అయితే ఈరోజు అయితే మనకి ఈ వీడియోలో అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. నేనైతే కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నామండి. ఈ వీడియో వచ్చేసి పెద్దమ్మ తల్లి గుడి దగ్గర ఇంటికాడ చా అక్కడ చారు చేసుకునేటప్పుడు ఇక మీ అందరి కోసం కూడా ఈ వీడియో తీయాలనిపించింది. అలాగే ఇలా చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ పోసుకున్న తర్వాత వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచిపెట్టిన అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకొని మనం చింతపండు పులుసు ఉంటుంది కదండి, అది కూడా మనం ఇప్పుడు పిసికి అయితే కొద్దిగా అయితే పోసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పాను కదండి మీకైతే పచ్చి పులుసులోకి మనకి టేస్ట్ అయితే వచ్చేది ఏంటనేసి. ఇలా చూడండి, ప పచ్చిమిర్చిని అయితే ఇలా ఫ్రై చేయకోకుండా ఇలా నిప్పుల మీదైనా కాల్చుకుంటే చాలా బాగుంటుందండి ఇదైతే. అలాగే ఒకసారి ఇలా చూడండి, మనకి నిప్పులు లేకపోతే ఎలా అని అనుకుంటారు. ఇప్పుడు మనం గ్యాస్ మీద అయితే పుల్కాలు అలా అయితే చేసుకుంటాం కదండి, అలా కాల్చుకునేటప్పుడు ఇవి కూడా గ్యాస్ మీద కాల్చుకోవచ్చు. అలా కాల్చుకొని ఆ తర్వాత ఇక చూడండి, ఇప్పుడు అవి కాలేలోపు అయితే మనకి ఇంకా చింతపండు అయితే ఉంటుంది కదండి, అది మొత్తం కూడా పిసికేసుకోవాలన్నమాట. మనకి పులుపుకు తగ్గట్టుగా పిసుక్కొని మొత్తం అయితే దాంట్లో అయితే పులుపు అంతా పోసుకోవాలన్నమాట. చారు మొత్తం పోసుకున్న తర్వాత మనకి పులుపుకు తగ్గట్టుగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మనకైతే ఈ చింతపండు పులుసులో అయితే చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇవైతే చాలా చింతపండు అయితే చాలా వరకు జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుంది అనమాట. అలాగే మనకి ఇంకా గ్యాస్ వంటి సమస్యలు, అలాగే జీర్ణక్రియ సంబంధ సమస్యలు, అలాగే గ్యాస్ సమస్యలు, ఇవన్నీ కూడా చాలా వరకు చింతపండు పులుసు తింటే గ్యాస్ వస్తుంది అనేసి అనుకుంటారు. కానీ ఇవన్నీ కూడా దాంట్లో అయితే మనకి తగ్గించే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. అలాగే మనకి బరువు తగ్గే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మనకి చింతపండు పులుసులో అయితే మనకి బరువు కూడా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. దీంట్లో కూడా ఇంకా ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్ మరియు ఫైబర్ లాంటి పదార్థాలు కూడా మనకి దీంట్లో అయితే బరువు తగ్గించే అవకాశం అయితే ఉంటుందండి మనకి చింతపండు పులుసులో అయితే. ఈ విధంగా ఒకసారి అయితే చూసుకోండి. అలాగే ఇప్పుడు అయితే పులుసు అంతా పోసుకున్న తర్వాత ఇలా పచ్చిమిర్చిని అయితే తీసేసుకోండి. అదేంటి అలా మొత్తం బూడిదలో కాలుస్తున్నారు అనుకోవద్దు. ఇలా చూడండి ఒకసారి అయితే ఇలా కాల్చిన తర్వాత మనం శుభ్రంగా ఒక రెండు సార్లు అయితే మంచి వాటర్ అయితే పోసుకొని కడుక్కోవాలన్నమాట. కడిగిన తర్వాత ఇక మనకైతే ఏమీ ఉండదు కదండి. కాకపోతే ఈ టేస్ట్ కోసం చేసుకోవాలనుకుంటే మాత్రం సేమ్ ఇదే విధంగా చేసుకోవాలి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం మనం ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి ఇప్పుడు అదే పచ్చిమిర్చిలో కొంచెం గల్లుప్పు అయినా అలాగే నార్మల్ ఉప్పు అయినా వేసుకొని ఇలా మెత్తగా పిసుక్కోవాలన్నమాట. మనకి పచ్చిమిర్చి మొత్తం కూడా మెత్తగా పిసుక్కోవాలి. అదే టేస్ట్ అండి, సూపర్ అంటే సూపర్గా టేస్ట్ ఉంటుంది మనకి పచ్చి పులుసు అయితే. అంతకుముందు అమ్మమ్మ వాళ్ళు వాళ్ళందరూ కూడా సేమ్ ఇదే విధంగా, మా ఇంట్లో అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మ ఉందండి, నానమ్మ అవుతుంది, తనైతే సేమ్ ఇదే విధంగా చేసేదనమాట. ఇలా ఎప్పుడు పచ్చి పులుసు చేసినా కానీ ఇలా పొయ్యిలో కాల్చి చేసేదనమాట. టేస్ట్ అయితే సూపర్గా వచ్చేది. ఇలా చూడండి, ఇప్పుడైతే మొత్తం అదైతే పచ్చిమిర్చి పిసికిన తర్వాత ఇలా చూడండి దాంట్లో అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇప్పుడు మనకైతే ఇక కారము అవసరం లేదండి. ఇంకా లేదు ఇంకా పడుతుంది అనుకుంటే చిటికెడు కారం అయితే వేసుకోవచ్చు. మనకి పులుపుకు తగ్గట్టుగా వాటర్ అయితే పోసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఇక టేస్ట్కి అయితే ఆనియన్స్ కూడా వేసుకోండి. ఇక మనకి మరగ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఇక మనకి పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అయితే ఈ రెసిపీ అయితే కావాలనుకుంటే ఒక్కసారి అయితే ట్రై చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. Bye bye.